Welcome to DY news. నేను నీలిమా. ఇక డీటెయిల్స్ చూస్తే,
ఇసుక మాఫియా తవ్వకాల వల్లే 8 మంది విద్యార్థులు యువకులు గల్లంతయ్యారు. కుటుంబానికి కోటి రూపాయలు నష్టపరిహారం ఇవ్వాలి. కుటుంబంలో ఒకరికి ప్రభుత్వ ఉద్యోగం ఇవ్వాలి. గోదావరిలో గల్లంతైన యువకుల కుటుంబాలను ప్రభుత్వం అన్ని విధాలా ఆదుకోవాలి. CPM demand. ఇసుక మాఫియా అక్రమ తవ్వకాల వల్లే కామిని గ్రామంలో నిన్న జరిగిన నదీ ప్రమాదంలో 8 మంది విద్యార్థులు యువకులు మరణించారని, దేనికి ప్రభుత్వం పూర్తి బాధ్యత వహించాలని CPM party doctor BR Ambedkar Konaseema జిల్లా కమిటీ ప్రభుత్వాన్ని డిమాండ్ చేసింది. ఈ రోజు ఘటనా స్థలాన్ని సిపిఎం పార్టీ బృందం సందర్శించింది. ఈ సందర్భంగా సిపిఎం పార్టీ జిల్లా కన్వీనర్ కారం వెంకటేశ్వరరావు మాట్లాడుతూ, ఇది ముమ్మాటికి ఇసుక మాఫియా చేసిన అక్రమ ఇసుక తవ్వకాల వల్లే జరిగిన ప్రమాదంగా భావిస్తున్నామని, ఈ ప్రమాదానికి పూర్తి బాధ్యత ప్రభుత్వం వహించాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. బాధిత కుటుంబాలకి చనిపోయిన వారికి ఒక్కొక్కరికి కోటి రూపాయల నష్టపరిహారం ఇవ్వాలని, కుటుంబంలో ఒక్కొక్కరికి ప్రభుత్వ ఉద్యోగం ఇవ్వాలని ఈ సందర్భంగా వారు ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు.
నా పేరు కార్య వెంకటేశ్వరరావు. నేను సిపిఎం పార్టీ జిల్లా సెక్రటరీ, డాక్టర్ బిఆర్ ambedkar konaseema జిల్లా. నిన్న mummidivaram మండలం కమిని గ్రామం పరిధిలో 11 మంది యువకులు విద్యార్థులు గోదావరి స్నానాలకు వెళ్ళి 8 మంది గల్లంతయ్యారు. ఇప్పటికీ అందినటువంటి సమాచారం ప్రకారం 4 బాడీలు దొరకడం అనేటువంటి జరిగింది. మిగిలినటువంటి బాడీలు దొరకాల్సినటువంటి అవసరం ఉంది. ఇది ప్రధానంగా చూసుకున్నప్పుడు ఈరోజు ప్రభుత్వం నిర్లక్ష్యం చాలా స్పష్టంగా కనబడుతుంది. ఎందుకంటే ఈ కమిని గ్రామ పరిధిలో ఏదైతే ఇసుక మాఫియా ఉందో విపరీతమైనటువంటి తవ్వకాలు అక్రమంగా తవ్వి ఇసుకను తరలించినటువంటి పరిస్థితి అయితే కనబడుతోంది. దీంతో అక్కడ డ్రెడ్జర్లతో కానీ అట్లాగే ఈరోజు యంత్రాలతో ఈరోజు అనధికారికంగా ఇసుకను తరలించడం వల్ల విపరీతమైనటువంటి గోదావరిలో గుంటలు ఏర్పడడం అనేటువంటిది జరిగింది. అక్కడ పర్యాటక ప్రదేశంగా అభివృద్ధి చేస్తానని చెప్పి పర్యాటక మంత్రి కూడా ఇటీవల కాలంలో ప్రకటన చేయడం, అక్కడ ఏదో పర్యాటక ప్రాంతం ఉందనేటువంటి ఉత్సాహంతో కొంతమంది యువకులు కూడా ఆ ప్రాంతానికి వెళ్ళేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. దీంతో ఒక పక్క ఇసుక మాఫియా చేసినటువంటి గుంతలు పర్యాటకంగా అభివృద్ధి అవుతుంది అనేటువంటి చూడాలనేటువంటి ఉత్సాహంతో కొంతమంది ఆ ప్రాంతానికి వెళ్ళి ఈరోజు విద్యార్థులు కానీ యువకులు కానీ ప్రాణాలు కోల్పోయినటువంటి పరిస్థితి అయితే కనబడుతుంది. అట్లాగే ఈ బాడీలను వెలికి తీసేటువంటి దాంట్లో కానీ లేదా ఈ తక్షణం ఈ ఎవరైతే గల్లంతయ్యారో వాళ్ళని వెతికేందుకు అధికారులు కూడా చాలా నిర్లక్ష్యంగా 2 గంటలకే జరిగితే ఇలా 4-5 గంటల ప్రాంతానికి స్పాట్కు చేరుకున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. అదే దీన్ని సిపిఎం పార్టీగా మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. తక్షణం ఆ స్పాట్కి వచ్చి వెతికేటువంటి ప్రయత్నం చేస్తుంటే కొంతమంది అయినా ప్రాణాలతో రక్షించుకునేటువంటి జరిగి ఉండేది అనేటువంటిది మేము అభిప్రాయపడుతున్నాం. ఓవరాల్గా ఈరోజు ఇసుక మాఫియా అనేటువంటిది ఈరోజు 8 మంది ప్రాణాలు దాదాపుగా ఇప్పుడు నలుగురు బాడీలు దొరికాయి, మిగిలినటువంటి వాళ్ళు బ్రతుకుండేటువంటి అవకాశం కనబట్టలేదు, ప్రాణాలు కోల్పోయారని కూడా మేము భావిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి వీళ్ళ ప్రాణాలకి ఈరోజు ప్రభుత్వం ఇసుక మాఫియా కారణమైనటువంటి పరిస్థితి అయితే ఉంది. కాబట్టి ఇసుక మాఫియా మీద ఈరోజు ప్రభుత్వం సీరియస్గా చర్యలు తీసుకోవాలని చెప్పి సిపిఎం పార్టీగా డిమాండ్ చేస్తాం. ఇటీవల కాలంలో ప్రాణాలు కోల్పోయినటువంటి పరిస్థితులు అయితే గత సంవత్సరం కానీ ఇప్పుడు కానీ కోల్పోయినటువంటి పరిస్థితి అయితే కనబడుతుంది. ఈరోజు ప్రభుత్వం కూడా తాత్కాలికంగా ఏదో ఆ ఘటన జరిగినప్పుడు హడావుడి చేసి అక్కడ ఏదో చేస్తున్నటువంటి పరిస్థితి అయితే కనబడుతుంది తప్పితే పూర్తి స్థాయిలో పర్మనెంట్ ఒక స్ట్రక్చర్ని కానీ హెచ్చరిక బోర్డులు కానీ లేదా ప్రభుత్వ అధికారుల్ని నియమించి ఆ ప్రాంతాలకు వెళ్లకుండా అడ్డుకునేటువంటి ప్రయత్నం కానీ ఎక్కడ చేయడం లేదు. కాబట్టి ఇది ప్రభుత్వ హత్యలుగా మేము భావిస్తున్నాం సిపిఎం పార్టీగా. కాబట్టి ప్రభుత్వమే దీనికి బాధ్యత వహించాలి. ఆ కుటుంబాలన్నింటిని ఎవరైతే చనిపోయినటువంటి వాళ్ళు ఉన్నారో ఆ కుటుంబాలన్నింటిలో కూడా ప్రభుత్వం ఆదుకోవాలి. ప్రతి కుటుంబానికి ఒకరికి ఆ కుటుంబంలో ఉద్యోగం ఇవ్వాలి. ఆ కుటుంబాలకి ఆదుకునేందుకు కోటి రూపాయలు ఇవ్వాలని చెప్పి సిపిఎం పార్టీగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.
లేటెస్ట్ అప్డేట్ కోసం ఇప్పుడే మా ఛానల్ ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ ని క్లిక్ చేయండి.